ప్రేమలో విఫలమయ్యామని చాలామంది కుమిలిపోతారు. దాదాపుగా ప్రతి ఒక్కరి జీవితంలో లవ్ ఫెయిల్ అయిన అనుభవాలు ఉంటాయి. అయితే కొందరు మాత్రం ప్రేమ విఫలం అవ్వడాన్ని జీర్ణించుకోలేకపోతారు. తీవ్ర మనస్తాపానికి గురై ఆత్మహత్యలు చేసుకుంటారు. ఇలాంటి కేసులు చాలానే నమోదయ్యాయి. అయితే తాజాగా ఇలాంటి కేసుల గురించి సుప్రీంకోర్టు ఆసక్తికర కామెంట్స్ చేసింది. ప్రేమ, వైవాహిక బంధాల్లో బ్రేకప్, విడిపోవటం వల్ల మనస్తాపంతో ఆత్మహత్యలు జరుగుతుంటాయి. కానీ ఈ ఆత్మహత్యల కేసుల్లో బ్రేకప్ చేసుకున్న వారిని శిక్షించేందుకు వీలు లేదని, ఏదైనా నేరపూరిత ఉద్దేశంతో ఉంటేనే శిక్షించేందుకు అవకాశం ఉంటుందని అత్యున్నత ధర్మాసనం పేర్కొంది. కర్ణాటకకి చెందిన కమరుద్దీన్ అనే వ్యక్తి తన ప్రియురాలితో గతంలో బ్రేకప్ చేసుకున్నాడు. ఆ తర్వాత ఆమె ఆత్మహత్య చేసుకుంది. దీంతో ఆమె ఆత్మహత్యకు కమరుద్దీన్ వేధింపులే కారణమని బంధువులు కేసు నమోదు చేశారు. ఒక ట్రయల్ కోర్టులో సెక్షన్ ఫోర్ ట్వంటీ ఆత్మహత్యను ప్రేరేపించడంతో పాటు పలు ఆరోపణలతో కేసు నడిచింది. స్థానిక కోర్టు కమరుద్దీన్ నిర్దోషి అని అతన్ని విడుదల చేసింది. ఈ తీర్పుకు వ్యతిరేకంగా కర్ణాటక ప్రభుత్వ న్యాయవాది హైకోర్టులో అప్పీల్ చేశారు. కమరుద్దీన్ను దోషిగా తేలుస్తూ ఐదేళ్ల జైలు శిక్ష, ఇరవై ఐదు వేల ఫైన్ విధించింది. ఇక హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ కమరుద్దీన్ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశాడు. దీనిపై ద్విసభ్య ధర్మాసనం విచారణ జరిపింది. ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేసింది. ఇది బ్రేకప్ చేసుకున్న కేసు, ఇద్దరూ కలిసి ఉంటేనే బంధం అంటారని పేర్కొంది. కేసులో ఒకరు బంధాన్ని తెంచుకున్నారని, ఇందులో నేరం లాంటిదేమీ లేదని తెలిపింది. అందుకే నిందితుడు శిక్షార్హుడు కాదని సుప్రీంకోర్టు ధర్మాసనం తెలిపింది. ఈ మేరకు పదిహేడు పేజీలతో తీర్పును వెల్లడించింది. ఆత్మహత్యల కేసులో ఏదైనా ఉద్దేశపూర్వక నేరం ఉందని నిరూపణ అయితే నిందితుడు శిక్షార్హుడవుతాడు. కానీ ఈ కేసులో అటువంటిదేమీ ఉన్నట్లు ఆధారాలు లేవని సుప్రీంకోర్టు ధర్మాసనం అభిప్రాయపడింది.